విద్యార్థి సంఘ నాయకులుగా తయారు చేయడానికి సంబంధించి కమిటీలు ఏర్పాటు చేయాలని పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఆదేశాల మేరకు కమిటీల నిర్మాణానికి సంబంధించి మిమ్మల్ని అందరినీ కూడా సమాయత్తం చేయాలని ఒక కాన్సెప్ట్ ఉంటే, మరోపక్క రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విద్యార్థి వ్యతిరేక విధానాలు, ఫీజు రియంబర్స్మెంట్ విధానానికి సంబంధించి ఏడు మాసికాలు ప్రభుత్వం విడుదల చేయనటువంటి పరిస్థితులు ఒక పక్క ఉన్నాయి. మరో పక్క దీవెనలు లేవు, వసతి దీవెన లేదు, ఏ కార్యక్రమాలు కూడా రాష్ట్రంలో కొనసాగట్ల. పార్టీకి ఉన్నటువంటి అన్ని విభాగాల కంటే కూడా విద్యార్థి విభాగం చాలా పవర్ఫుల్ అయినటువంటి పవర్ఫుల్ విభాగంగా నేను ఎప్పుడు కూడా భావిస్తూ ఉంటాను. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక విధానాలనండి, అన్యాయమైనటువంటి పోకళ్ళనండి, ప్రభుత్వ సొమ్ముని ప్రైవేటు వ్యక్తులకు దోచిపెట్టే వైనం అనండి, ఎవరైతే తెలుగుదేశానికి తాబేదారులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెడికల్ కాలేజీల్ని కట్టబెట్టే వైనమైన తప్పనిసరిగా విద్యార్థులకు నోరెత్తి వెలుగెత్తి ఉద్యమం చాటవలసినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి, మీ పైన మరీ ముఖ్యంగా ఉన్నాయన్న అంశాన్ని ఈ సందర్భంగా గట్టిగా చెప్పదలుచుకున్నా. ఈ సందర్భంలో ఇంకో మాట కూడా చెప్పాలా, నేను ఎందుకు మిమ్మల్ని అందరినీ కూడా ఇంత గట్టిగాను ఈ విధంగా మాట్లాడుతున్నట్టే, నేను కూడా మీలానే విద్యార్థి సంఘంలో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో నేను కూడా ఒక కార్యకర్తలాగా మీలాగే కింద కూర్చొని నాయకులు మాట్లాడుతూ ఉంటే నేను కూడా ప్రసంగాలు విన్నటువంటి పరిస్థితులు. ఇవాళ విద్యార్థి సంఘ నాయకులుగా మీరు ఎవరైతే ఏ బాధ్యతలైతే స్వీకరించి పనిచేస్తూ ఉన్నారో ఆ బాధ్యతల ద్వారా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్గా మీరే ఆయన కూడా ఐడెంటిఫై చేసి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పెట్టి పిలవగలిగినటువంటి పరిస్థితులు ఇవాళ మన పార్టీలో ఉంది. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచన విరమించుకున్నారు. దాని పర్యవసానం ప్రభుత్వమే కుప్పకూలిపోయిందనే భావాన్ని మనం చరిత్రలో చెప్పుకునే విధంగా ఈనాటి విద్యార్థి నాయకులుగా ఉన్నటువంటి మీరందరూ కూడా సారథులుగా ఉండాలా. ఆ సారథులుగా ఉండే పరిస్థితుల్లో ఒక ఉద్యమ కార్యాచరణ కూడా ఈరోజు మీరందరూ కూడా కూర్చొని ఏ విధంగా పీపీపీ మెడికల్ కాలేజీలని చేయటానికి చేసే ప్రయత్నాలను అడ్డుకోవటం కోసం మనం ఏ విధంగా కార్యక్రమాన్ని తీసుకుంటే బాగుంటుందనేది ఆలోచన కూడా చేయండి. ఓ పక్క కోటి సంతకాల కార్యక్రమం పార్టీ తీసుకుంది, మరో పక్క రచ్చబండ కార్యక్రమం జరుగుతూ ఉంది.